ఐదవ శక్తిపీఠమైన శ్రీ జోగులాంబ అమ్మవారి ఆలయంలో వసంత పంచమి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యుడు మల్లు రవి, ఏఐసిసి కార్యదర్శి అలంపూర్ మాజీ M L A doctor S A Sampath Kumar అమ్మవారి నిజరూప దర్శనం చేసుకుని ఆశీస్సులు పొందారు. ఆలయంలో జరుగుతున్న సహస్ర కళాభిషేకం, చండీ హోమం, అభిషేక కార్యక్రమాల్లో వారు పాల్గొన్నారు. ఆలయానికి విచ్చేసిన నేతలకు ఆలయ అధికారులు, అర్చకులు సాంప్రదాయ ఆలయ మర్యాదలతో ఘనంగా స్వాగతం పలికారు. శేష వస్త్రాలతో సన్మానించి తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు.
వర్ణస్య శాకే శాకే సువల్లభం శాదృతవర్ణం చ దివ్యరూపం చ సువర్ణోరత్నమయః సుముక్తాముక్తాఫలం శ్రేష్ఠదగం సులక్షణం మేధాదిరోన్నామాపరం దదాతు యుష్మాం పాతు మాం పాతు సర్వప్రాణినాం పార్థమేధాయశ్చింతమే బుధస్య దీర్ఘబుద్ధిం చ మంత్రే మంత్రే రహస్యం చ శుక్రసౌఖ్యం చ శనిశాంతిం చ రాహురాజ్యం చ కేతూనాం ప్రబలగం సహస్రగామో భవన్ ఉన్నత పదవీ యోగ్యతాద్రస్తు అచ్యుత గోత్రవంశాద్రస్తు సంధ్యభో గోత్రవంశాద్రస్తు కల్యవార గోత్రవంశాద్రస్తు పునర్దర్శ ప్రాప్తిరస్తు జోగులాంబా పరమేశ్వరి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు.